పశ్చిమ గోదావరి జిల్లా నరసాపురంలోని జె.సికిలే స్కూల్లో సీట్ వచ్చిన తేజకు అడ్మిషన్ యాజమాన్యం సీటు ఇవ్వట్లేదని విద్యార్థి తల్లి స్వాతి ఆందోళన చేశారు. ర్యాంక్ వచ్చినా సీటు ఇవ్వడం లేదని, అడ్మిషన్ కోసం వెళ్తే బయటికి తోసేశారని, ఫీజు కడతామన్నా అడ్మిషన్ ఇవ్వట్లేదని స్కూల్ ఎదుట విద్యార్థి తేజ, అతని తల్లి స్వాతి ఆందోళన చేశారు. ఆల్ ఇండియా స్టేట్ పరీక్షలో వరంగల్కు చెందిన తేజకు తొమ్మిది వందల తొంభై ఏడు ర్యాంక్ వచ్చిందని, దీనిపై వెంటనే ప్రభుత్వం స్పందించి తగు న్యాయం చేయాలని కోరారు.
నమస్కారం అందరికీ. నా పేరు స్వాతి, నా కొడుకు పేరు తేజు. నా కొడుకు ఆల్ ఇండియా శ్రేష్టలో సీట్ వచ్చింది. ఆ నరసరావుపురం జై సిక్లీ స్కూల్లో సీట్ వచ్చింది. నరసాపురం జై సిక్లీ స్కూల్లో సీట్ వచ్చింది. Nine West Godavari ninth class కు అడ్మిషన్ వచ్చింది సార్. నిన్న నేను లెవెన్ కి వచ్చాను సార్ అడ్మిషన్ చేసుకుంటామనంటే. లెవెన్ కి వచ్చినా నాకు అడ్మిషన్ ఇవ్వట్లేరు సార్. నాకు అడ్మిషన్ ఇవ్వకుండా సిక్స్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ కూడా కడతానన్నా, ఫిఫ్టీన్ థౌసండ్ కడితేనే అడ్మిషన్ ఇస్తామని అన్నారు సార్. వాళ్ళు ఇవ్వట్లేరు. మొత్తం ఆల్మోస్ట్ ఏసీ రూమ్ కు నాన్ ఏసీకి కలిపేసి యాభై వేల ఫీజు చేసారు సార్. నేను అట్లనైనా కడతానని చెప్పాను, నాన్ ఏసీ ఇవ్వండి నేను కడతానని చెప్పాను సార్. కడతానని చెప్పేసి నాకు అడ్మిషన్ ఇవ్వండి, నాకు ఇవ్వకుండా ఇస్తే నాకు పిల్లగాని లైఫ్ నాలుగు ఇయర్స్ పో కంప్లీట్ గా ఇబ్బంది అవుతుంది మేడం, దండం పెడతా కాలు మొక్తా మేడం, ఇవ్వండి మేడం. నేను మన తెలుగు రాష్ట్రాలకు ఇష్టపడి వచ్చిన మేడం. గుజరాత్ కి లేకపోతే మహారాష్ట్ర ఇంకా కేరళ అనే కానీ ఎటు పెట్టుకున్న ఇబ్బంది అవుతుంది మేడం. నాకు మీరు అందరు ఉంటారనే కదా మేడం ఇటు సైడ్ వచ్చినాం మేడం. ఇక్కడ ప్రతి ఒక్క సారుకు దండం పెడతా, కాలు మొక్తా, ప్రిన్సిపాల్ కు, వైస్ ప్రిన్సిపాల్ కు, టీచర్స్ కు, ఆఖరికి అటెండర్లు నెట్టేస్తా అంటే కూడా వాళ్ళ కాళ్ళు కూడా మొక్కినాం సార్ మేము అందరం కలిసి. నా పిల్లగాడును నేను మమ్మల్ని బయటికి నెట్టేసిరు సార్. పోలీసు వాళ్ళు సార్ వాళ్ళు వచ్చినాక కూడా వాళ్ళు సార్ వాళ్ళు కూడా రిక్వెస్ట్ చేసిరు సార్, ఎస్ఐ సార్ ఉన్నారు, కానిస్టేబుల్ సార్. ఈ రోజు ఫర్దర్ గా పోలీస్ స్టేషన్ కి వెళ్ళినాక కూడా ఆ రోజు ఇక్కడ కొత్తగా వచ్చిన సిఐ సార్ కూడా మాకు మంచి ఫేవరబుల్ గా మాట్లాడిండ్రు సార్. ఫర్దర్ గా కూడా మాకు ఫుడ్ కూడా తెప్పించిండు సార్. మళ్ళీ ఎమ్మెల్యే సార్ దగ్గరికి పోయినాక నాకు అన్నం పెట్టేసి సార్ కేర్ తీసుకున్నాడు సార్. జనసేన పార్టీ ఉన్నదని నమ్ముకొని పవన్ కళ్యాణ్ సార్, చంద్రబాబు నాయుడు సార్ ఉన్నదని అక్కడి నుంచి మీ తెలంగాణ ఇక్కడ ఇవన్నీ రెండు ఒకటే లాంగ్వేజ్లు ఉంటాయని ఇక్కడికి వచ్చినాం సార్ మేము. నిన్న నిన్న వచ్చినాం సార్ మేము, నిన్న లెవెన్కి వచ్చినాం. మా వరంగల్ రైల్వే స్టేషన్ లో మా ఇంటికా నుంచి పదకొండు గంటలకు రైల్వే స్టేషన్ లో వచ్చి అక్కడ స్టే చేసేసి ట్రైన్ కూడా ఫోర్ అవర్స్ లేటుగా వచ్చింది సార్. తెల్లవారుజామున ఐదు పది నిమిషాలకు వస్తే ఇక్కడికి వచ్చేసరికి లెవెన్ అయింది సార్. లెవెన్ థర్టీ వరకు ఇక్కడికి వచ్చేసినాం సార్ మేము. టెన్ థర్టీ లెవెన్ వరకు ఇక్కడికి ఉన్నాం సార్ మేము. ఎట్టి పరిస్థితుల్లో నా కొడుకు సీట్ ఇప్పియండి సార్. అందరి సార్లకు, ఇక్కడ ఉన్న రాజకీయ నాయకులు, నా ఒకరు పవన్ కళ్యాణ్ సార్కు, చంద్రబాబు నాయుడు సార్, అందరు సార్లకు దండం పెడతారా సార్. మిమ్మల్ని నమ్ముకుని వచ్చిన సార్ నేను. నా భర్త లేడు సార్, నేను అన్నదను సార్. నేను నేను యాక్సిడెంట్ అయింది సార్, నాకు బ్రెయిన్ లో బ్లడ్ క్లాట్ అయింది సార్, చేతికి రాడ్లు ఉన్నాయి సార్, త్రీ డేస్ కోమాలో పోయినా సార్. నా భర్తకి సిలిండర్లు మోచేది సార్, భారతీయ గ్యాస్ లో పనిచేసేది, అలా నుంచి చనిపోయింది సార్, కోమాలకు పోయి బతకలేదు సార్ మా హస్బెండ్. ఒక బిడ్డ ఉంది సార్, ఆమె సోషల్ వెల్ఫేర్ వేసుకునే సార్, ఆమె కూడా ఎగ్జామ్ రాస్తే ఆమెకు ర్యాంక్ ఎక్కువ వచ్చి ఆమెకు సీట్ రాలేదు సార్. నా కొడుకు ఒక్కనికే వచ్చింది సార్. డబ్బులు కట్టట్లేనని సీట్ ఇవ్వనంటున్నారు సార్. నేను డబ్బులు కట్టలేని పొజిషన్ లో నువ్వు ఉన్నావు కదా, నీకు హస్బెండే లేడు, నీకు ఎట్లా డబ్బులు కడతావు అని అంటే గవర్నమెంట్ తరపున ఎన్ని పోయినా గానీ ఇంకేం తగిలినా నేను ఇస్తానని కూడా చెప్పాను సార్. నేను ఫోన్ పే కూడా చేయించాను sir, three thousand five hundred మూడు గంటలకే ఫోన్ పే చేయించిన సార్. నేను వచ్చినాక నా సర్టిఫికెట్స్ కూడా బాగాలేవంటే government school Mahatma Jyotirao Phule school నుంచి కూడా సార్ వాళ్ళు కూడా క్లెవర్ స్టూడెంట్ మేడం, ఎట్టి పరిస్థితుల్లో సింగిల్ పేరెంట్ వాళ్ళ మదర్ ఖచ్చితంగా ఇవ్వండి సార్ మేడం, నా తరపున ఎలాంటి తప్పు ఉందో టీసీలో నేను వెళ్ళాను మళ్ళీ నీకు తెచ్చిస్తాను మేడం, నేను రాస్తా వాట్సాప్ చేస్తానని కూడా అన్నాడు సార్. అన్న వాళ్ళు సీట్ ఇవ్వట్లేదు సార్. అలా సర్టిఫికేట్స్ తప్పు అని ఒక గంట సతాయించారు సార్. మేము ఫుడ్ అన్నం తినాలాగా అనేసి ఒక రెండు గంటలు కూర్చుండే పెట్టారు సార్. ఒక మేడం ఒకసారి, ఒకసారి మేడం ఒకసారి, ఇన్ఛార్జి మేడం, ప్రిన్సిపాల్ మేడం, తర్వాత కరెస్పాండ్ సార్ వాళ్ళ దగ్గరకు వచ్చి కూడా బతులండి. అందరి కాళ్ళు మొక్కుతుంటే ఇక్కడ నువ్వు కాళ్ళు మొక్కొద్దు, నీ బిహేవింగ్ బాగాలేదు, నీ టాకింగ్ బాగాలేదు, ఇక్కడ నుంచి వెళ్ళిపో వెళ్ళిపో అని అంటున్నారు సార్. నెట్టేస్తారు సార్. ఎట్టి పరిస్థితుల్లో సీట్ ఇవ్వండి సార్, దండం పెడతాం సార్, కాలు మొక్కుతా సార్. మా ఎమ్మెల్యే సార్ అనే సార్ మాకు చాలా ఫేవర్ ఉండి ఇంత నడిపించింది ఎమ్మెల్యే సార్కు నా ప్రాధాభివందనాలు సార్.